ఒంటరిగా ఉన్నప్పుడు కూడా బాగా ఆలోచిస్తారు, బాగా ఇలా ఒంట్లో ఇలా ఉండాలి, ఇక్కడ పోయి ఇలా అటెంప్ట్ చేయాలి, ఇలా ఉండాలి అని కూడా ఆలోచనలు పెడతారు.
అవును. ఎన్నో థాట్స్ ఉంటాయి వాళ్ళ మైండ్‌లో.
కానీ బయటకు వచ్చిన తర్వాత ఆ భయం అనేది స్టాప్ అయిపోతుంది.
అవును. ఆపేస్తూ ఉంటుంది. ఒక్క థాట్ కూడా బయట పెట్టలేరు.
వచ్చేది కూడా రిలీజ్ కాదు, పెట్టలేరు. వాళ్ళకి టాలెంట్ ఉంది అయితే.
అవును. ఎలా సార్ అది బయటపడాలంటే?
ఎస్ ఎస్ అండి, బయటపడాలంటే కారణం వాళ్ళే. భయం ఎందుకు వస్తుంది? ఎవరికి భయపడాలి మనం? ఎందుకు భయపడాలండి? ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి మనం? నీకు నువ్వు భయపడు, నీకు మాత్రం భయపడాలి. ఎందుకంటే సాధించాలి ఎలాగైనా అనుకున్నావు, ఎలాగైనా నేను సాధించడానికి పుట్టాను అనుకున్నావు, ఆ సాధన ఎక్కడ నిలిచిపోతుందో అనే ఆలోచన దానికి మాత్రం భయపడాలి. దాన్ని కూడా తీసి, ఆ ఆలోచన కూడా తీసి, నా వల్ల అవుతుంది అన్నట్టు క్రియేట్ చేయి. అందుకే చెప్పాను, దీనికంతా Mirror Work ఎక్కువ చేయాలి, Mirror Work చేయాలి ఎప్పుడు కానీ. ఇప్పుడు భయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా ఫీడ్బ్యాక్లు చూడండి. భయపడిన వాళ్ళు, వనకతు ఉన్న వాళ్ళు కూడా మైకే వాళ్ళే చెప్తున్నారు, సార్ మైక్ అసలు మైకే పట్టలేము మేము, మాకు సిగ్గు ఎక్కువ భయం ఎక్కువ అంటారు. అటువంటి వాళ్ళని కూడా మైక్ పట్టిస్తా, ఆ భయాన్ని నేను తీస్తాను రానేసి తీసి నిలబడు. వాళ్ళకి సక్సెస్ అయి ఉంటుంది నా వీడియోలు చూసి, రా నిలబడు, ఆ భయాన్ని ఇప్పుడు చెప్పు, నేనున్నాను, నేను పట్టుకుంటా వాళ్ళని, ఊరికి టచ్ చేసుకుంటా, మాట్లాడవయా, అది ఎక్కడుంది, ఆ భయం ఎక్కడ ఉందో చూపి నాకు తీయ అంటాను. నా చేతులు పెట్టి ఆ భయాన్ని అంటాను, అదే ఆడ ఉందా, పోయింది. కాబట్టి నా క్లాసులు ఉన్నాయి కదా, విజయవాడ, హైదరాబాద్, రాజమండ్రి, వైజాగ్, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి. చూడండి ఆ ఫీడ్బ్యాక్లు, భయపడుతున్న వాళ్ళు కూడా ఎలా ఉన్నారనేది. ఆ భయం పోవాలంటే ఫస్ట్ మీరు ఎవ్వరు లేనప్పుడు మీ ఇంట్లో మీ రూమ్లో, కానీ ఎండ కూడా ఉన్నాయి, మీ రూమ్లోకి ఒక రూమ్ అని వెళ్ళండి, అద్దం నిలబడండి, ఒక అద్దం పెట్టుకోండి, మంచి అద్దం పెద్దది పెట్టుకోండి. ఎవరైనా సరే సిగ్గు భయము నేను చేసిన దాన్ని ఓపెన్గా అడిగారు. ఇప్పుడు మీరు నాకు అతను చెప్పాను, ఎన్నో వీడియోలో కూడా చెప్పాను, నాకు వరుసైన వాళ్ళు వైద్యులు కానీ ఎవరైనా అత్తలు కానీ ఎదురుకొచ్చినా కానీ నాకు సిగ్గు ఎక్కువ, వాళ్ళు ఏమైనా కామెంట్ చేస్తారని భయం, భయంతో సైడ్కి ఎట్ట దారి లేకపోయినా కూడా దారి ఏర్పరచుకుని వేరే రూట్లో వెళ్ళిపోదును. ఏంది ఇతను మనల్ని ఎదుర్కొస్తే ఎదురు కూడా రానంటాడు, భయపడి వెళ్తాడు అనే అంత భయం ఉన్నవాడిని ఈరోజు నన్ను చూసి వాళ్ళు పారిపోయే రేంజ్కి వచ్చున్నారు. నేనేమంటే నేను వదిలిపెట్టేది లేదు. అప్పుడు నన్ను ఎవరెవరు ఏం చేశారు ట్రాటా, ఆ రోజు ఏమో నిక్కన పెరుగుతున్నావు, ఏదో దీన్ని పెరుగుతున్నావు, సట్నల్లా కూడా తీస్తున్నావు, ట్రా ఇప్పుడు రా నేను దేవుడు తీస్తానంటే ఓరి సామి ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ధైర్యమని పరిగిస్తున్నారు. ఇదంతా నాకు మిర్రర్ దగ్గర జరిగింది. అంటే ఒక అద్దం తెచ్చుకోండి, ఇప్పుడు 500 ఇస్తే ఒక అద్దం వస్తుంది, ఒక 4 అడుగులు అద్దం తెచ్చుకోండి. అంటే మన ప్రతిభ బాగా కనపడాలి, నిలబడుకోండి. నీ గురించి నీకేమేమి చెప్పాలను, నీకేమేమైనా పర్వాలేదు, ఏదైనా ఉండి మంచి విషయాలు నీ గురించే చెప్పుకో, ఇతరుల గురించి కాదు, నీ గురించే చెప్పుకో, మంచిగా చెప్పుకో. నీ గురించి ఎంత పొగడగలవో పొగడుతూ ఉండు, డైలీ ప్రాక్టీస్ చెయ్యి. నేను ధైర్యం ఎక్కువ. నువ్వు ఎక్కడైనా ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు కొంతమంది, లేక ఒక 10 మందిలో పోయి నిలబడతారు, అక్కడ మాట్లాడలేని పరిస్థితి, అంటే సిగ్గు భయం వల్ల మాట్లాడలేకపోతున్నారు. అక్కడ ఒక సభకి వెళ్ళినట్టు అక్కడ నేను హ్యాపీగా మాట్లాడుతున్నాను, నాకు అన్నీ పోయినాయి, నేను ధైర్యం వచ్చేసింది నాకు, నేను హ్యాపీగా ఎంతమందిలో అయినా నాకు నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఎంతమంది అయినా మాట్లాడగలను, ఎంతమంది ఉన్నా కానీ నాకు ధైర్యం ఎక్కువ.
ఏ సభలైనా నేను మాట్లాడగలను, ఏ ఇంటర్వ్యూ అయినా నేను చేయగలను, ఏదైనా నా వల్ల అవుతుంది. ఇలాంటి మాటలు మీకు ఏదైతే తోస్తుంది మంచిగా అర్థంలో డైలీ చేయండి. ఎప్పుడు చేయాలి సార్ అని క్వశ్చన్ కూడా పుడుతుంది మళ్ళీ. ఎనీ టైం, దీనికి టైం వేలే పర్లేదు. ధైర్యం పెరగాలన్నారు కదా, సాధించాలి. మీకు మంచి మంచి టాలెంట్లు ఉన్నాయి మీ దగ్గర, బయట రాలేకపోతున్నాయి. కారణం భయం. ఆ భయం అలా స్టాప్ అయిపోతున్నది. అద్దంలో నిలబడి ఎనీ టైం మీకు టైం దొరికినప్పుడు అంత అద్దంలో లేకపోండి, మీ గురించి చూసుకోండి. చూసేసి బాగా నీట్గా ఉన్నారు కదా, గమ్మని చూసి ఏదో చెప్పుకుంటూ ఉంటే బాగుండదు. మళ్ళీ ఎన్ఆర్ మైండ్ పిల్లలు ఎంత బాగున్నావురా, సూపర్ రా, ఒక ముద్దు పెట్టుకో. ఎవరికి పెట్టమన్నానా? నీకు నువ్వు పెట్టుకోవాలి. భలే ఉన్నావు కదరా, సూపర్ రా, నీకేం రా అందం తక్కువ, అబ్బా భలే ఉన్నారా, ఒక పప్పి పెట్టమన్నా పెట్టుకో. అప్పుడే ఇన్నర్ మైండ్ ఆనందపడేది. నువ్వు ఏం చెప్పినా తీసుకునేది అప్పుడే. గమ్మని వదిలేసా ఊరి కథలంతా రామాయణాలు అద్దంలో మాట్లాడతారు కొంతమంది, మాట్లాడకూడదు అక్కడ కూడా. అసలు నీ గురించి మాత్రమే చెప్పాను మిర్రర్లో, ఇంకేది ఉండకూడదు. నీ ఫ్యామిలీ కూడా తీసుకోబడలేదు, నీ గురించి మాత్రం తీసుకో. నీకేం కావాలో పదే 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 రిలీజ్ చేస్తూ ఉండు. చూడు, ఒక 21 రోజులు ట్రై చెయ్యి, నీ ఇన్నర్ మైండ్ ఎలా మారుతుంది అని నీకు నువ్వే చెప్తావు. మీరే వీడియోలు చూసే వాళ్ళే నాకు కాల్ చేస్తారు, సార్ ఎక్సలెంట్ సార్ అంటారు. ఆల్రెడీ ఇదంతా ఎన్నో ఛానల్లో చెప్పాను, ఎన్నో వీడియోల్లో కూడా ఇచ్చాను, వాళ్ళు చేస్తున్నారు. Mirror Work ఉన్న పవర్ ఎక్కువ అండి. నీ గురించి నువ్వు ఎప్పుడైతే నువ్వు అక్కడ మిర్రర్లో మాట్లాడుతావు అంటే నీకు మాట్లాడడానికి ఒక వ్యక్తి కావాలి కదా, కావాలా లేదా? అది ఎవరో పర్లేదు, వేరే వాళ్ళు ఉంటే కూడా సిగ్గు వాళ్ళతో మాట్లాడాలన్నా. నీతో నువ్వు మాట్లాడు. ఇప్పుడు అద్దంలో ఎవరు కనిపిస్తున్నారు అక్కడ? మేధావి నువ్వే, అందగతి నువ్వే, ధైర్యవంతురాలు నువ్వే, తెలివైన దానివి నువ్వే, అన్నీ నువ్వే. నిలబడుకొని ఉండాలి. నువ్వు ఏం చెప్తావని చూస్తూ ఉంటుంది. పాడిందే పాడరా పాసిపల్లి దాసిరి డైలీ పాడతారు ఉండు, పట్టుకుంటుంది, క్యాచ్ చేస్తుంది. ఒక క్వశ్చన్స్కి ఆన్సర్ రాకపోతే ఎన్నిసార్లు చదువుతామో, ఎన్నైనా 10 కాకపోయినా 20 సార్లు క్యాచ్ అయిపోయింది, రికార్డ్ అయిపోయింది. ఒక 5-6 సబ్జెక్టులని అన్ని ప్రిపేర్ చేసి మైండ్లో కూర్చొని పెట్టలేం మనం. ఎగ్జామ్కి 6 నెలలకి ముందుగా అన్ని కూర్చొని పెట్టుకుని ఎగ్జామ్ పోలే మనం. ఎగ్జామ్ పోయినప్పుడు ఆడ వచ్చిన క్వశ్చన్స్ ఏందని చూస్తాం. ఇక్కడ బోర్డు ఉన్న రికార్డింగ్, ఓ ఇది 10 మార్కులు రాద్దాము, దీనికి రాద్దాము, ఎన్నో ఉన్నాయి క్వశ్చన్ పేపర్లు వచ్చిన ఒక 20 క్వశ్చన్లు ఒక 15 అన్నా 12 తెలిసి ఉన్నాయి, దీనికి రాద్దామని దీనికన్నావు అప్పుడు వెంటనే దాని ఆన్సర్ని కరెక్ట్గా రిలీజ్ చేస్తుంది లేదా? కానీ ఎన్నో ఉన్నాయి దీంట్లో. దీనికన్నావు, దీనికన్నప్పుడు ఇదిరా నీ ఆన్సరు నోట్లో వచ్చేసింది, పెన్నుతో పోతా ఉంటుంది, రాసేస్తావు. ఇంతే అండి జీవితం. నీ గురించి చెప్పు, నీ ప్రతిబింబం చూస్తుంది, నీ ఇన్నర్ మైండ్ క్యాచ్ చేస్తుంది. అప్పుడు ధైర్యం. 10 మంది కాదు ఎంతమంది ఉన్నా, dialogue king Balakrishna, dialogue king Manibabu, ఇప్పుడు డైలాగ్ కింగ్ రమ, ఆ రేంజ్కి మారిపోతుంది. అంటే నువ్వు మారాలి. నీలో ఉన్న భయం తరం కొట్టాలంటే ఓన్లీ మిర్రర్ దగ్గర మాత్రం అవుతుంది. డైలీ ప్రాక్టీస్ చేయండి. ఒక 20 రోజుల తర్వాత మళ్ళీ ఆపద అది. అక్కడ ఏదో ఉందే, అక్కడ ఏదో బాగుంది అనిపిస్తుంది నీ మైండ్కి, పోతా తీసుకెళ్తుంది.
అయస్కాంతం లాగుతుంది.
అయస్కాంతం అద్దె బాబు విశ్వమణి బాబు వీడియోలు చూస్తే లాగేస్తున్నదంట సార్, మళ్ళీ వదలం లేదు లేదు సార్, లాగేస్తున్నదంటే నా మాటలు అలాంటిది. Positive, only positive. జీవితం ఎక్కడ లేదు, మన అరచేతిలో ఉంది, వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. తలరాత ఎవరు రాశారంటే ఎవరు రాయరు, బ్రహ్మ కాదు రాసేదే, వాడు వాడే రాసుకోవాలి. నేను రాసుకున్నాను, నా జీవితం మారింది. నువ్వు రాసుకుని నీ జీవితం మారుతుంది. ధైర్యం కావాలి, ఏదైనా సాధించాలి, నీలో ఉన్న టాలెంట్ అంతా బయట రావాలంటే ఆ మిర్రర్ దగ్గర మాట్లాడండి, డైలీ చేయండి. అప్పుడు ఆ ధైర్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీ ఇంట్లోనే నీకు మొత్తం చేంజెస్ తెలుస్తుంది. అవును కదా, మా అమ్మతో ఇలా మాట్లాడలేకపోతున్నాను, మా నాయనతో కూడా ఇన్నాళ్ళు ఇట్లా, ఇప్పుడు చూడు నేను ధైర్యం మాట్లాడుతున్నాను అంటే కారణం ఏంది, ఇదే అని నీకు ఇదే అంటది. అక్కడ ఏదో ఉంది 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 అంటే ఉంది, పట్టుకునేస్తుంది. డైలీగానే చేసినారంటే సూపర్గా తయారైపోతుంది. ఓకేనా? ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు మిర్రర్లో నా యొక్క గొప్పతనాన్ని చెప్పి ధైర్యాన్ని పెంచుకొని నేను 10 మందిలో ఏదైనా సాధించడానికి పుట్టానని తెలియజేసుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you, thank you money.